హాయ్, అందరికీ నమస్కారం. Welcome to Telugu three sixty Stories YouTube channel. మీరు ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. భారతీయ సంస్కృతిలో పతివ్రతా ధర్మం అంటే మొదట గుర్తుకు వచ్చే మహానుభావురాలు మహాతపస్వి అత్రి మహర్షి భార్య అయిన అనసూయ మాత. భర్త పట్ల అపారమైన భక్తి, సేవాభావం, నిష్కలంకత ఇవే ఆమెను దేవతలకే సాటిగా నిలబెట్టాయి. అన్నింటికంటే ముఖ్యంగా దత్తాత్రేయ అవతారం ఆవిర్భవించింది కూడా ఆమె పవిత్రత కారణంగానే. అలాంటి ఆమె జీవితంలో ఉన్న అద్భుత సంఘటనలు, దేవతలు కూడా ఆశ్చర్యపోయిన పరీక్షలు మరియు దత్తాత్రేయ జన్మరహస్యం ఇవన్నీ ఈరోజు మనం తెలుసుకుందాం. మరెక్కడా వినని విధంగా సంపూర్ణ కథతో చాలా ఆసక్తికరంగా ఉంటుంది. ఇక ఆరంభిద్దాం. ఒకరోజు నారద మహర్షి తన చేతిలో చిన్న ఇనప గింజలను తీసుకుని సరస్వతీదేవి వద్దకు వచ్చాడు. అమ్మా, ఈ ఇనుప గింజలను వేయించండి, మార్గమధ్యంలో తింటాను అని అడిగాడు. సరస్వతీదేవి నవ్వుతూ, ఇనుప గింజలను ఎలా వేయిస్తాం, ఎలా తింటారు అని చెప్పి. అదే ప్రశ్నను నారదుడు మహాలక్ష్మి, పార్వతీదేవులను అడిగినా వారు కూడా నవ్వేశారు. అప్పుడు నారదుడు అన్నారు, ఈ ఇనుప గింజలను అత్రి మహర్షి భార్య అయిన అనసూయమ్మ మాత్రమే వేయించగలదు. ఆమె పతివ్రతా శక్తి అపారమని తలచి నారదుడు అనసూయమ్మ వద్దకు వెళ్ళారు. అనసూయమ్మ భర్త పాదతీర్థంలోని కొద్దిపాటి నీళ్లు ఆ ఇనుప గింజలపై చల్లి భర్త రూపాన్ని ధ్యానించగా ఇనుప గింజలు వెంటనే వేయించబడ్డాయి. నారదుడు, చూశారా అమ్మలారా, ఇదే అనసూయమ్మ పతివ్రత మహిమ అని చెప్పారు. అనసూయమ్మ యొక్క అసాధారణ పతివ్రత కీర్తి మూడు లోకాలకి వ్యాపించింది. ఆ కీర్తిని విని పార్వతి, లక్ష్మి, సరస్వతి ముగ్గురు దేవతలు ఆసక్తి కొద్ది అసూయతో కూడా అనసూయమ్మను పరీక్షించాలి అని అనుకున్నారు. వారి అభ్యర్థనపై త్రిమూర్తులు సన్యాసుల వేషంలో అనసూయమ్మ ఆశ్రమానికి వచ్చారు. వారు ఆమె ముందు ఒక విచిత్రమైన అభ్యర్థన పెట్టారు. నగ్నంగా భిక్ష ఇవ్వాలి అని అడిగారు. అనసూయమ్మ పెద్ద సంకటంలో పడ్డారు. భిక్షకుల కోరికను తిరస్కరించడం ధర్మానికి వ్యతిరేకం. నగ్నంగా భిక్ష ఇవ్వడం పతివ్రతా ధర్మానికి విరుద్ధం. ఈ క్లిష్ట పరిస్థితుల్లో ఆమె తన భర్త అయిన అత్రి మహర్షిని ధ్యానించి ఆయన పాదతీర్థాన్ని మూడు సన్యాసులపై చల్లింది. ఆ వెంటనే త్రిమూర్తులు శిశువులుగా మారిపోయారు. అనసూయమ్మ వారిని తన సంతానంలా భావించి ప్రేమతో పాలిచ్చి ఊయాలలో ఊపుతూ సేవ చేసింది. అత్రి మహర్షి ఇంటికి తిరిగి రాగానే ఏకాగ్ర దర్శనంతో విషయాలన్నీ గ్రహించారు. త్రిమూర్తులు తిరిగి రాకపోవడంతో పార్వతి, లక్ష్మి, సరస్వతి ఆందోళనతో అనసూయమ్మ ఆశ్రమానికి వచ్చారు. మా భర్తలు ఎక్కడా అని అడిగారు. అనసూయమ్మ వినయంతో సమాధానమిచ్చింది. మీ భర్తలు నా పాతివ్రత్యం వల్ల శిశువులుగా మారారు అని చెప్పింది.
పార్వతి, లక్ష్మి, సరస్వతి ఆశ్చర్యపోయారు. వారు మా భర్తలను యథారూపంలోకి మార్చండి అని అనసూయమ్మను కోరారు. ఆమె తన భర్త అయిన అత్రి మహర్షిని ధ్యానించి ఆయన పాదతీర్థాన్ని ముగ్గురు పిల్లలపై చల్లింది. వెంటనే త్రిమూర్తులు దివ్యరూపాల్లో ప్రత్యక్షమయ్యారు. అప్పుడు అత్రి మహర్షి, అనసూయమ్మ దివ్య దంపతులు త్రిమూర్తులను వినయంగా ప్రార్థించారు. ప్రభువులారా, మా గృహంలో పుత్రులుగా జన్మించండి అని వరం కోరారు. అనసూయమ్మ యొక్క అపారమైన పతివ్రతా శక్తి, అత్రి మహర్షి యొక్క అఖండ తపస్సు చూసి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు పరమానందంతో దివ్య వరప్రదానం కూడా చేశారు. మా అంశలతో మీకు ముగ్గురు పుత్రులు పుడతారు అని చెప్పారు. బ్రహ్మదేవుడి అంశతో చంద్రుడు పుత్రుడిగా జన్మించారు. విష్ణుమూర్తి అంశతో దత్తాత్రేయుడుగా అవతరించారు. మహాదేవుడి అంశతో దుర్వాస మహర్షి పుట్టారు. ఇప్పుడు మనం అవధూత దత్తాత్రేయుడు గురించి తెలుసుకుందాం. దత్తాత్రేయుడు చిన్ననాటి నుంచి తపోవ్రతాలు, యోగ సాధనలో అద్భుత ప్రతిభ చూపారు. యవ్వనానికి చేరేసరికి ఆయన మహాజ్ఞాని, పరమయోగి, సమాధి స్థితిలో విహరించే అవధూత అయ్యారు. ఆయన జ్ఞానాన్ని కోరుకుంటూ అనేక మంది భక్తులు, శిష్యులు ఆయన్ను ఎప్పుడూ చుట్టుముట్టి ఉండేవారు. కానీ దత్తాత్రేయుడి స్వభావం స్వతంత్రం, నిర్బంధం లేని జీవితం. ఒకరోజు దత్తాత్రేయుడు ఏకాంతంగా ఘోర సమాధిలోకి వెళ్ళాలనుకున్నారు. తన యోగ బలంతో సమీపంలోని నీటిలోకి ప్రవేశించి మూడు రోజుల పాటు లోతైన సమాధిలో మునిగిపోయాడు. మూడవ రోజు నీటిలో నుంచి బయటకు రాగానే ఆయన భక్తులు మూడు రోజులు ఎదురుచూసి నిలిచి ఉండడం చూసి దత్తాత్రేయుడు ఆశ్చర్యపోయారు. వారిని ప్రేమించి ఆదరించినా వారు తనపై పెట్టుకునే బంధం, ఆధారపడడం ఆయనకు సంతోషాన్ని ఇవ్వలేదు. దత్తాత్రేయుని బోధ ఎప్పుడూ ఒక్కటే: ఆత్మ స్వాతంత్రం నేర్చుకోండి. ఆధ్యాత్మికుడు ఎవరిపైనా ఆధారపడకూడదు. భక్తులు తనను దేవుళ్లా భావించి ప్రతిక్షణం అనుసరించటం ఆత్మ మార్గంలో అడ్డంకి అని దత్తాత్రేయుడు గ్రహించారు. వారి మనసును మార్చడానికి తన యోగశక్తితో ఒక అందమైన స్త్రీని, ఒక మద్యం పాత్రను సృష్టించి తన పక్కన ఉంచారు. ఆ దృశ్యం చూసిన జనాలు దిగ్భ్రాంతికి గురయ్యారు. దత్తాత్రేయుడు కూడా లోకభ్రమలో పడిపోయారు. ఇతనూ యోగభ్రష్టుడయ్యారు అని భావించి వాళ్ళందరూ ఆయన్ను వదిలి వెళ్ళిపోయారు. దత్తాత్రేయుడు చిరునవ్వు నవ్వాడు. అదే ఆయన కోరుకున్నది కూడా. జనాలు వెళ్ళిపోయిన తర్వాత దత్తాత్రేయుడు తపస్సులో మునిగిపోయారు. ఈ సంఘటనలోని గూఢార్థం: నీ గురువు నీలోనే ఉన్నాడు. నన్ను ఆశ్రయించక నీ ఆత్మను ఆశ్రయించు.
ఒకరోజు అరణ్యంలో యదుమహారాజు దత్తాత్రేయుని కలుసుకున్నాడు. యదుమహారాజు నుంచి యదువంశం వచ్చింది. అదే వంశం నుంచి శ్రీకృష్ణుడు జన్మించారు. యదుమహారాజు, మీరు ఇంత ఆనందంగా ఎలా ఉన్నారు? మీ గురువు ఎవ్వరు అని అడిగారు. దత్తాత్రేయుడు చిరునవ్వుతో, నాకు నిజమైన గురువు ఆత్మ. కానీ ఏ విషయం నుండైనా జ్ఞానం పొందగలనని గ్రహించి నేను ఇరవై నాలుగు గురువుల దగ్గర నేర్చుకున్నాను అని చెప్పారు. ఆ ఇరవై నాలుగు గురువులు వరుసగా మరియు ఆయన వాటి నుంచి గ్రహించిన సారం ఇప్పుడు చెప్పుకుందాం. భూమి. భూమి నుంచి నేను సహనం మరియు ఇతరులకు మంచి చేయడం నేర్చుకున్నాను. నీటి నుంచి నేను పవిత్రత నేర్చుకున్నాను. గాలి నుండి అటాచ్మెంట్ లేకుండా ఉండడం నేర్చుకున్నాను. అగ్ని నుండి నేను జ్ఞానతేజం మరియు తపస్సులో ప్రకాశవంతంగా ఉండడం నేర్చుకున్నాను. ఆకాశం నుండి ఆత్మ సర్వవ్యాప్తి అయినప్పటికీ ఏ వస్తువుతోనూ సంబంధం లేనిదని నేర్చుకున్నా. చంద్రుడి నుంచి ఆత్మ ఎల్లప్పుడూ సంపూర్ణంగా ఉంటుంది, ఉపాధుల వల్ల మాత్రమే భ్రమ వస్తుందనేది నేర్చుకున్నా. సూర్యుని నుంచి బ్రహ్మ అంటే భగవంతుడు ఎల్లప్పుడూ ఒక్కడే, కానీ మనసు శరీరం వల్ల భిన్నంగా కనిపిస్తుందని నేర్చుకున్నా. పావురం నుంచి అనుబంధమే బంధానికి కారణమని నేర్చుకున్నా. కొండ చిలువ నుంచి ఆహారం కోసం ఆసక్తి లేకుండా దొరికిన దానితో సంతృప్తి చెందడం నేర్చుకున్నా. సముద్రం నుంచి ప్రలోభాలు ఇబ్బందులు వచ్చినా స్థిరబుద్ధిగా ఉండడం, చిమ్మట నుంచి కామోద్రేకం వల్ల దుఃఖం వస్తుందని నేర్చుకున్నా. తేనెటీగల నుంచి మధుకర వృత్తి ద్వారా భారం కాకుండా కొంచెం తినడం నేర్చుకున్నా. తేనె సేకరించే వాడి నుంచి సంపద ఆర్జించడం వ్యర్థమని నేర్చుకున్నా. ఏనుగు నుంచి కామాన్ని నాశనం చేయడం నేర్చుకున్నా. జింక నుంచి అసభ్యకరమైన సంగీతం మనిషిని నాశనానికి తీసుకువెళ్తుందనే పాఠం నేర్చుకున్నాను. చేప నుంచి ఆహారం కోసం అత్యాశ మన నాశనానికి దారి చేస్తుందని నేర్చుకున్నాను. నాట్యకారిణి అయిన పింగళి అనే మహిళ నుంచి ఆశ వదిలినప్పుడు సంతృప్తి వస్తుంది అనే పాఠం నేర్చుకున్నాను. కాకి నుంచి ఇంద్రియ సుఖాలను వదిలినప్పుడు శాంతి వస్తుందని నేర్చుకున్నాను. పిల్లవాడి నుంచి ఎల్లప్పుడూ ఉత్సాహంగా ఉండడం నేర్చుకున్నాను. కన్నె నుంచి ఒంటరిగా ఉండడం శ్రేయస్కరమని నేర్చుకున్నాను. పాము నుండి స్వగృహం లేకుండా జీవించడం నేర్చుకున్నాను. బాణాలు తయారు చేసే వారి నుండి ఏకాగ్రతగా ఉండడం, సాలీరు నుంచి మన సొంత ఆలోచనల వలలో చిక్కకుండా బ్రహ్మంపై మాత్రమే ధ్యానం చేయడం, భృంగి లేదా బీటిల్ పురుగు నుంచి నిరంతరం ఆత్మలో ధ్యానం చేస్తే అన్ని అనుబంధాలను వదిలి మోక్షం పొందవచ్చని నేర్చుకున్నాను. ఈ జ్ఞానంతో యదుమహారాజు సంసారాన్ని విరిచి ఆత్మసాధనలో ప్రవేశించాడు. దత్తాత్రేయుడు ఎవర్నీ చిన్నచూపు చూడలేదు. ఏ వస్తువులోనైనా ఏ క్రియేషన్లోనైనా జ్ఞానం పొందవచ్చని ఆయన చెప్పిన సందేశం ఈరోజు కూడా ఆధునిక జీవితానికి ఎంత అవసరమో మనం గ్రహించాలి. పతివ్రత శక్తి, భక్తి, తపస్సు మరియు ఆత్మజ్ఞానానికి ప్రతీకగా నిలిచిన అనసూయ దత్తాత్రేయుల కథ భగవత్ జ్ఞానవారధి. మీ అందరికీ ఆ పరమేశ్వరుడి అనుగ్రహం కలగాలని మనసారా ప్రార్థిస్తున్నా. ఇలాంటి అద్భుతమైన కథలను మరింత ఆసక్తికరంగా తెలుసుకోవాలంటే తెలుగు త్రీ సిక్స్టీ స్టోరీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం మర్చిపోకండి. వీడియోను మీ స్నేహితులతో షేర్ చేయండి. Thank you.